దేశంలోని 18 రకాల చేతి వృత్తుల వారికి, కళాకారులకు చేయూతనందించి వారి అభివృద్ధికి బాటలు వేయడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం నేటికి సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పలువురు లబ్ధిదారులతో కార్యక్రమాన్ని నిర్వహించగా, జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో ప్రత్యక్ష ప్రసారాన్ని వర్చువల్గా ఏర్పాటు చేయగా 10,000 మంది లబ్ధిదారులు వీక్షించారు. జిల్లా పరిశ్రమల శాఖ అధికారి Yadagiri, lead bank manager Ram Kumar, TVN Ushendra Rao, RDSDE assistant director ఈ పథకం ముఖ్య ఉద్దేశాలను అధికారులు వివరించి అనంతరం లబ్ధిదారులకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. విశ్వకర్మ యోజనలో భాగంగా వడ్రంగి, పడవల తయారీ, కమ్మరి, కుమ్మరి, స్వర్ణకారుల, రజకులు, క్షురకులు, బట్టలు కుట్టేవారు, శిల్పకారులు, చర్మకారులు, చెప్పులు కుట్టేవారు, తాపి పనివారు, చీపుర్లు తయారు చేసేవారు, బొమ్మ తయారీదారులు, చేపలు పట్టేవారికి కొత్త వ్యాపారం ప్రారంభించడానికి లేదా ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మొదటి విడతలో ₹1,00,000 రుణాలు అందిస్తారు.
నమస్కారం అందరికీ. నా పేరు ఆకో శ్రీధర్, నేను గోల్డ్ స్మిత్. ఈ పిఎం విశ్వకర్మ యోజన దాదాపు 8 మంత్స్ అవుతుంది నేను అప్లై చేసి ఆన్లైన్లో. ఇప్పటికీ నాకు ఈరోజు ట్రైనింగ్ పూర్తయి మాకు సర్టిఫికేట్ ఇచ్చారు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఏంటంటే మన 1 lakh loan ఇస్తుంది ప్రజెంట్. దాన్ని మనం వర్క్లో, బిజినెస్లో డెవలప్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది. దాదాపు అందరూ అప్లై చేయండి, చాలా బాగుంది. మాకు ఈ ట్రైనింగ్ ఇచ్చిన యాసన్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు, ఎందుకంటే మాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేసి మాకు ఈ క్లాసెస్ తీసుకున్నారు. Thank you. ఈ 18 కులాల వారికి, ఆర్థికంగా వెనుకబడిన వారికి, వాళ్ళ వృత్తిపరంగా బిజినెస్లో పెట్టుబడులకు ప్రభుత్వం ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ మన మోడీ గారు పిఎం విశ్వకర్మ అని పెట్టి చాలా అందరిని ఆదుకుంటున్నారు. సో దీన్ని 7 రోజు ట్రైనింగ్ పూర్తయింది మాది. ఈ 7 రోజులకు గాను 3,500 అకౌంట్లో వేశారు. మరియు టూల్ కిట్కు 15,000 అకౌంట్లో వేస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మన మెట్పల్లి ట్రైనింగ్ సెంటర్లో ఈ కార్యక్రమం జరుపుకున్నాము. ఈ స్కీమ్ కింద మనకు 1 lakh లోన్ ఇస్తారు బ్యాంక్ వాళ్ళు. 18 రకాల వృత్తుల వారికి ఇస్తారు. ఇది 18 నెలల్లో మళ్ళీ తిరిగి కట్టాలి. ఇది కట్టిన తర్వాత సక్రమంగా వినియోగించుకున్న తర్వాత మళ్ళీ 2 లక్షలు లోన్ ఇస్తారు బ్యాంక్ వాళ్ళు. అది 36 నెలల్లో తిరిగి కట్టాలి. కాబట్టి ఇట్లాంటి ఈ స్కీమ్ని సద్వినియోగపరచుకోవాలి. గవర్నమెంట్ డిపార్ట్మెంట్గా మంచి
ఈ ప్రధానమంత్రి పిఎం విశ్వకర్మ మొదటి వార్షికోత్సవ వార్షికోత్సవ సభలో ఈ జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఈ డేటా ప్రో కంప్యూటర్స్ ద్వారా మనకి అనేక మంది లబ్ధిదారుల్ని తయారు చేయడం జరిగింది, శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇందులో మా యొక్క స్కిల్ డెవలప్మెంట్ అండ్ ఎంటర్ప్రినర్షిప్ ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మా రీజనల్ ఆఫీసు హైదరాబాద్లో ఉంది, Regional Directorate of Skill Development and Entrepreneurship. దీనికి రీజనల్ డైరెక్టర్ గారు కె శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, అలాగే మా విద్యానంద్ గారి ఆధ్వర్యంలో జాయింట్ డైరెక్టర్ మీ యొక్క ఎంటైర్ తెలంగాణలోని ఈ స్కిల్ ప్రోగ్రామ్స్, పిఎం విశ్వకర్మ ప్రోగ్రామ్స్ మేము ఇంప్లిమెంటేషను అలాగే మానిటరింగ్ అనేది జరుగుతుంది. ఇందులో ఈ one
Vishwakarma Yojana training centre coordinator చూసుకుంటాను. సో మేము ఈ భారత ప్రభుత్వం వారు మరియు Ministry of Skill Development and Entrepreneurship మరియు ఎంఎస్ఎంఈ వారి ఆధ్వర్యంలో ఈరోజు మనం పిఎం విశ్వకర్మ యోజన మొదటి వార్షికోత్సవ కార్యక్రమం అందరి అభ్యర్థుల సమక్షంలో, వచ్చినటువంటి అధికారుల సమక్షంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు మన మహారాష్ట్ర లోపల పిఎం నరేంద్ర మోడీ గారి ప్రోగ్రామ్ని లైవ్గా వీక్షించడానికి మన జగిత్యాల జిల్లాలోని మెట్పల్లి డాటా ప్రో శిక్షణ కేంద్రాన్ని సెలెక్ట్ చేయడం మా అందరికీ ఆనందదాయకం. సో మా శిక్షణ కేంద్రంలోని అభ్యర్థులందరూ కూడా మోడీ గారి ప్రసంగాన్ని స్వయంగా వీక్షించారు. ఈ యొక్క విశ్వకర్మ యోజన పథకం ద్వారా 18 రకాల చేతి వృత్తుల వాళ్ళకి నైపుణ్యాన్ని మరియు మార్కెటింగ్కి సంబంధించినటువంటి మెలకువలు కానివ్వండి, ఆర్థికం యొక్క వాళ్ళని పర్ఫెక్ట్ చేయడానికి బ్యాంకు ద్వారా ప్రభుత్వం వారే వారికి షూరిటీగా ఉండి మొదటి దశలో భాగంగా 1 లక్ష లోన్ను గవర్నమెంట్ వాళ్ళు ప్రోత్సహిస్తూ శాంక్షన్ చేపిస్తున్నారు. దాని తర్వాత రెండవ దశ లోపల మళ్ళొక 2 లక్షలు అడ్వాన్స్ స్కిల్లింగ్ ద్వారా వారికి ప్రొవైడ్ చేస్తారు. సో దీని ద్వారా చేతి వృత్తి వాళ్ళకి ఆర్థిక స్వావలంబన ఉంటుంది, దేశం మరింత ముందుకు పురోగమిస్తుంది. వికసిత్ భారత్ 2047 లక్ష్యంగా దేశం ఆర్థికంగా ముందరికి వెళ్ళాలి, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉండాలన్న ఉద్దేశం కొద్దీ.
ఎవరు కూడా భోజనం చేయకుండా ఎవరు వెళ్ళకండి.
నమస్కారం, నేను లీడ్ బ్యాంక్ మేనేజర్ రామ్ కుమార్, జగిత్యాల డిస్టిక్.
సో 10 గంటల నుండి
ఈరోజు పిఎం విశ్వకర్మ యొక్క ప్రోగ్రామ్ ఫస్ట్ యానివర్సరీకి ఇక్కడ మనం విచ్చేసాము. మనకి ఈరోజు ప్రోగ్రామ్ మెట్పల్లిలో జరగడం జరిగింది. సో బ్యాంకర్ సైడ్ నుంచి మేము ప్రాపర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ప్రతి ఒక్క విశ్వకర్మ అప్లికేషన్ని రిజెక్ట్ చేయకుండా ఎవరెవరైతే లబ్ధి ఉందో, ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో ప్రతి ఒక్కరికి లోన్ శాంక్షన్ చేయాలని చెప్పేసి మేము బ్యాంకర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి బ్యాంక్ సంబంధించిన గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో మన జగిత్యాల డిస్టిక్లో ఉన్న విశ్వకర్మలు ప్రతి ఒక్కరు అప్లై చేసుకొని ఈ యొక్క స్కీమ్ని ఘన విజయం చేయాలని చెప్పేసి as a lead bank office నుంచి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సో అన్న 1 మినిట్, సో టైం బాగా లేదు కాబట్టి సో వారు కోరారు, బట్ వారు రాలేకపోతున్నా.
ఓకే, సో
దీని తర్వాత ఇంకేముండదు,
పిఎం విశ్వకర్మకు సంబంధించిన విషయం ఏంటంటే మనకి మొదటగా బ్యాంకులో 1,00,000 రూపాయలు లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ 1,00,000 రూపాయలు కూడా 5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ఇవ్వడం జరుగుతుంది. ఆ లోన్ 18 నెలల్లో మనం లోన్ పేమెంట్ రీపేమెంట్ అనేది చేయాలి. దాని తర్వాత మనకి సెకండ్ డోసులో మనకి 2 ల్యాక్స్ రూపీస్ అనేది.